Biggboss season nine హౌస్లో ఏదైతే కీ టు సక్సెస్ అనే టాస్క్ అయితే జరుగుతుందో, స్విమ్మింగ్ పూల్ బేస్డ్ టాస్క్, ఈ టాస్క్లో నిజంగా ముగ్గురు ముగ్గురే అని చెప్పుకోవచ్చు. ఆ టాస్క్లో అంత బాగా ఆడారు తనుజ కానీ, ఇమాన్యుయల్ కానీ, సంజన కానీ. అయితే వీళ్ళ ఎఫర్ట్స్కి మాత్రం గెలిచినా ఓడినా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. కానీ ముగ్గురు ఆడిన ఆట చూస్తే ముగ్గురు ఏ ఒక్కరు ఈ టాస్క్లోని అసలు గెలవాలి అని కాదు, ఒకరితో ఒకరు తోసుకోవాలి అనే ఆలోచన ఎక్కువగా ఉందని ప్రోమో చూస్తే అర్థమవుతుంది. అంటే ఇమాన్యుయల్ని సంజన అలానే తనుజ చాలా గట్టిగా లాగడానికి ట్రై చేస్తారు. ఇమాన్యుయల్ అప్పటికే ఆ బోర్డులో ఆల్మోస్ట్ ఆరెంజ్ ఐటమ్స్తో ఫిల్ చేసేస్తాడనమాట. సో ఇంక తనుజ అలానే సంజన ఇద్దరు అమ్మాయిలు కాబట్టి ఇమాన్యుయల్ని లాగడానికి ట్రై చేస్తున్నారు ప్రోమోలో. అయితే ఇద్దరితో అవ్వట్లేదని క్లియర్గా అర్థమైంది. అప్పటికే తనుజకి సంబంధించిన ఏవైతే ఆ షీట్స్ ఉన్నాయో వాటిని లాగేసి కింద పడేశాడు ఇమాన్యుయల్. ఇంకా సంజన అయితే బజర్ మోగించండి biggboss, బగర్ బజర్ మోగించండి అని ప్రోమోలో పాపం అరుస్తూ ఉందన్నమాట. కానీ అప్పటికి ఇంకా బజర్ మోగలేదు. ఫైనల్గా ఈ టాస్క్లో ఎవరు గెలిచారు అంటే ఇమాన్యుయల్ గెలిచాడు ఈ టాస్క్లోని. ఇమాన్యుయల్ తన ఆరెంజ్ కలర్ అనమాట. ఇమాన్యుయల్ది ఆరెంజ్ కలర్ అవ్వడం, ఆ బోర్డులో ఎక్కువ ఆరెంజ్ ప్లేట్స్ అనేవి ఉండడం వల్ల ఇమాన్యుయల్ విన్నర్ అయ్యాడు. ఇక్కడ క్లియర్గా ప్రోమో చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఇమాన్యుయల్ విన్నర్ అయ్యాడని చెప్పి. సో ఇమ్ము విన్నర్ అవ్వడం అయితే సంజనాతో ఇమాన్యుయల్ ఇచ్చిన ఫైట్ అబ్బాబ్బా. సంజన గారు అయితే అసలు టాస్క్ ఆడలేరు, ఆమె ఆ ఎఫర్ట్స్ పెట్టలేరు అన్న వాళ్ళందరికీ కూడా సంజన గారు ఈ వారం ఇచ్చి పడేస్తున్నారని చెప్పాలి. నార్మల్గా అంటే రీసెంట్లీ బర్త్ ఇచ్చిన విమెన్స్లో కాస్త ఎనర్జీ తక్కువగానే ఉంటుంది, కానీ సంజన గారు మాత్రం అలా లేరు. అండ్ ఆ ఏజ్ బేస్డ్ వాళ్ళు ఎవరైతే biggboss హౌస్కి వచ్చారో వాళ్ళు ఎక్కువ వారాలు ఉండేవారు కాదు హౌస్లోని. మా నార్మల్గా ఒక టూ త్రీ వీక్స్ ఉంటారు, ఎలిమినేట్ అయిపోతారు. కానీ నాకు తెలిసి వాళ్ళందరికీ గట్టి ఛాలెంజ్ అనమాట. సంజన మాత్రం ఈ సీజన్లో లాస్ట్ వరకు ఉంది. అండ్ ఇప్పుడు ఫిజికల్ ఎఫర్ట్ పెడుతుంది చూడండి. జనరల్గా రీసెంట్లీ బర్త్ ఇచ్చిన వాళ్ళకి ఎనర్జీ ఉండదు, ఆకలి ఎక్కువ వేస్తుంది, ఏ పని చెయ్యలేరు. ఆ స్విమ్మింగ్ పూల్లో దిగడం కానీ ఆ ఎత్తు ఎక్కడం కానీ అవన్నీ కూడా అంత సేఫ్ కాదు. బట్ స్టిల్ అంత ఎఫర్ట్స్ పెట్టి గట్టి ఫైట్ ఇస్తుందంటే నిజంగా సంజన అయితే టాప్ ఫైవ్ క్యాండిడేట్ ఏమో అనిపిస్తుంది నిజంగా ఈ వారం అయితే. ఈ వారం మాత్రం అంటే first starting one two three వీక్స్లో definitely Sanjana is one of the top five contestant అని జనాలు ఫిక్స్ అయిపోయారు. ఆ తర్వాత తర్వాత ఆమె గ్రాఫ్ అన్నది అలా మెల్లమెల్లగా తగ్గిపోతూ వచ్చింది. అండ్ హౌస్లో అలానే ఆడియన్స్లో ఆమె పైన నెగిటివిటీ అనేది వచ్చింది. But now again back to game అన్నట్టుగా సంజన అయితే రాక్ ఇచ్చి పడేస్తుంది అనమాట. అలానే తనుజ కూడా ఫిజికల్ టాస్క్ ఎఫర్ట్స్ పెట్టలేదు, ఆమెకి అంత బలం లేదు అది ఇది అన్నారు. నిజంగా ఆమె కూడా హండ్రెడ్ పర్సెంట్ కంటే టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతుంది. ఇంక ఇమాన్యుయల్ అయితే టాస్క్ల కోసం మనం చెప్పనవసరం లేదు, ఫస్ట్ నుండి కూడా ఫిజికల్ టాస్క్లు అంటే గట్టిగానే ఇస్తాడు ఇమాన్యుయల్. మొత్తానికి కీ కీ టు సక్సెస్లో ఇమాన్యుయల్ అయితే గెలిచాడు, మళ్ళీ పాయింట్స్ అయితే గెలుచుకున్నాడు. ఆల్రెడీ తనుజ దగ్గర డీమన్ పాయింట్స్, ఇటు బర్నిగర్ పాయింట్స్ అవన్నీ ఉన్నాయి, టాప్లో ఉంది కాబట్టి సెకండ్ ఇమాన్యుయల్ ఉంటాడు. నెక్స్ట్ మనం ప్రోమోలో ఏం చూడనవసరం లేదు, సంజన గారు టాస్క్ నుంచి అవుట్ అయిపోతారు. నాకు తెలిసి నో సెకండ్ ఫైనాలిస్ట్ ఫైనలిస్ట్ అంటున్నారు, మరి ఏంటో చూద్దాం.